గంటకు నూట యాభై ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల వేగం అంటే దాదాపుగా నూట యాభై ఏడు కిలోమీటర్లు. బ్యాటర్ కనురెప్ప మూసి తెరిచేలోపు మిసైల్లా నిప్పులు చెరుగుతూ దూసుకెళ్లిపోయే బంతులు. బ్యాట్ పెట్టినా అవుట్, పెట్టకున్నా out. Lucknow Super Giants bowler Mayank Yadav bowling చేస్తున్న తీరు ఇది. నూట యాభై కిలోమీటర్లకు పైగా వేగంతో బంతులు విసరడం అతనికి మామూలు విషయంగా మారిపోయింది. జస్ట్ ఇరవై ఒక్క సంవత్సరాల చిన్న కుర్రాడు. ఆడుతోంది రెండో ఐపీఎల్ మ్యాచ్ మాత్రమే. కానీ ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ అతడే మ్యాన్ ఆఫ్ the match అంటే అర్థం చేసుకోవచ్చు ఓ నయా సంచలనం ఎలా పుట్టుకొస్తోందో. టీమిండియాకు ఎంతోమంది బౌలర్లు వస్తుంటారు, పోతుంటారు. కానీ తమ పేస్ బౌలింగ్తో కళ్ళు చెదిరిపోయే స్పీడ్తో ఆకట్టుకున్న వాళ్ళు చాలా తక్కువ అంటే తక్కువ. అలాంటిది మయాంక్ ఫ్యూచర్ పెద్ద హోప్లా కనిపిస్తున్నాడు. నిన్న ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో మయాంక్ నూట యాభై ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల వేగంతో బంతి విసిరి గత మ్యాచ్లో తనే సృష్టించిన నూట యాభై ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఫాస్టెస్ట్ బాల్ రికార్డును బద్దలుకొట్టాడు. నాలుగు ఓవర్లలో కేవలం పద్నాలుగు పరుగులే ఇచ్చి ఈ మ్యాచ్లోనూ మూడు వికెట్లు తీశాడు. మ్యాక్స్వెల్, రజత్ పాటీదార్, క్యామరూన్ గ్రీన్లను అవుట్ చేసి బెంగళూరుకు మూడో ఓటమిని రుచి చూపించాడు. గ్రీన్ని బౌల్డ్ చేసిన బంతి ఆ లైన్ అండ్ లెంత్ అయితే మైండ్ బ్లోయింగ్ అసలు. గతంలో ఉమ్రాన్ మాలిక్ అనే బౌలర్ కూడా ఇలాగే ఐపీఎల్లో తన పేస్ బౌలింగ్తో ఆకట్టుకున్న ఆ తర్వాత పట్టు కోల్పోయాడు. అలా మయాంక్ కాకూడదు అని క్రికెట్ ఫ్యాన్స్ అంతా కోరుకుంటున్నారు. పంజాబ్ ఆర్సీబీ మీద వేసినట్లుగానే మిగిలిన సీజన్ అంతా మయాంక్ యాదవ్ నిరూపించుకోగలిగితే టీమిండియా పేస్ బౌలింగ్ దళంలో ఓ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ వచ్చి చేరినట్లే.